భారతదేశం కూడా ఈ దుష్ట పన్నాగాన్ని తిప్పికొడుతూ, అయితే ఇప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా నిఘా వ్యవస్థను బాగా పెంచి ఇటువంటి దుస్సంఘటనలు మళ్ళీ ఇంకోసారి జరగకుండా ప్రభుత్వం చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. భారతదేశంలో కూడా ప్రజలంతా ఏకీభావంగా ఉండి సంఘీభావంగా ఏకీకృతంగానే ఉన్నారని దాని మీద ఈ దానికి నిరసన తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని బెల్లంపల్లి పట్టణంలో కూడా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగినది.
బంద్ గాని
మాట్లాడండి.
ప్రపంచాన్ని కుదిపేసే పద్ధతులల్లా ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల మీద టెర్రరిస్టులు, ఉగ్రవాదులు దాడి చేసి నిర్దాక్షిణ్యంగా ఇరవై ఏడు మందిని హత్య చేయడం జరిగింది. దాన్ని దేశవ్యాప్తంగా లౌకిక పార్టీలు అన్ని కూడా ఖండించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి ఇచ్చిన పిలుపు మేరకు, రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన చేసి మతోన్మాదుల చర్యలను ఖండించాలని విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో భారతదేశ రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని, బహుజనుల హక్కులను, నూటికి తొంభై శాతం నివసించే పేదల హక్కులను కూడా రక్షించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే రకంగా హిందూ మతో మతోన్మాదులైనా ముస్లిం మతోన్మాదులైనా ఒకే విధంగా వ్యవహరిస్తారు. కాబట్టి మతోన్మాదాన్ని అరికట్టి మత సామరస్యాన్ని కాపాడుతూ భారతదేశ శాంతికి, ప్రపంచ శాంతికి ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా కట్టుబడి పనిచేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. స్వాతంత్ర పోరాటంలో అసూలు బాసిన కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్ ఏదైతే రాజగురు సుఖదేవులు ఉన్నారో సంపూర్ణ స్వాతంత్రం కోసం ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రక్షించడంతో పాటు లౌకికవాదాన్ని రక్షించే పద్ధతులల్లా పోరాటాలు కొనసాగించాలని, రాబోయే కాలంలో శాస్త్రీయ సోషలిజం ఏదైతే భారత రాజ్యాంగంలో రాసిన సోషలిజం స్థాపనకై అన్ని పార్టీల నాయకత్వంలో పోరాటాలకు మునుముందుకు పోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ అక్రమ దాడులను, ఈ టెర్రరిస్టు చర్యలను పూర్తిగా దేశవ్యాప్తంగా ఖండిస్తూ, ఏదైతే పాకిస్తాన్ దుశ్చర్యలు ఉన్నాయో ఈ టెర్రరిస్టులను పెంచి పోషించే పద్ధతిని అరికట్టాలని, దానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉండే ప్రతి భారత పౌరుడు పోరాటాలకు సంసిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.